జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ప్రశ్న: మీ గృహంలో నానా విధాలైనటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉన్నారా? అయితే సింహద్వారం ఏ విధంగా ఉంది అనే దాని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. సాధారణంగా అందరం కూడాను గృహ నిర్మాణాలు చేపడుతూ ఉంటాం. అయితే ఈ గృహ నిర్మాణాలు చేపట్టే క్రమంలో సింహద్వారము అనేది ఒకటి ఏర్పాటు చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, మనం గృహ నిర్మాణం చేపట్టినప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ సింహద్వారం మనకు గృహాలు అనేవి ఉండవు. కానీ మనం నిర్మించిన తర్వాత ఒక రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు, నాలుగు సంవత్సరాల తర్వాత కాలంలో ఎవరైనా కానీ మన ఇంటి ఎదురుగుండా భాగాల్లో గృహాలు కట్టినప్పుడు మనకు కొన్ని ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. అదేమిటోనండి తెలియట్లేదు, వాళ్ళు ఇల్లు కట్టిన తర్వాత ప్రాబ్లం అయింది అంటారు. ఇక్కడ మనం గమనించాల్సింది, అంత అంతవరకు మనకు అభివృద్ధిలో ఉన్నప్పుడు మనకు ఎదురుగుండా గృహ నిర్మాణం చేసినప్పుడు మనకు ఉండేటువంటి సింహద్వారం ఎదురుగుండా అవతల ఇంటి యొక్క గోడలు కనుక మూల భాగాలు, ముఖ్యంగా పిల్లర్లు కనుక చూస్తూ గోడలు ఉన్నా, ఈవెన్ మనకు మన ఇంటికి అవతల వాళ్ళ ఇంటికి మధ్య ప్రహరీ ఉన్నా కానీ, అంటే వేరొక ఇంటి యొక్క గృహానికి సంబంధించిన మూల భాగాలు కనుక మన గృహానికి సంబంధించిన సింహద్వారాల మధ్యలో కనుక చూస్తూ ఉంటే డెఫినెట్గా మనకు ఆ గృహం నిర్మాణం అయిన దగ్గర నుంచి కూడాను మన గృహాలలో ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. మరి ఎట్లాగంటే ఇట్లాంటి ఇబ్బందులు మొదలవుతున్నప్పుడు మన గృహం తొలగించుకోలేము, వాళ్ళ గృహం తీయలేము కదా. ఎట్లాగంటే ఇట్లాంటి విషయాలలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ సింహద్వారం యొక్క పొజిషన్ని మార్చుకోవాలి. అదే అయితే అది మార్చేటప్పుడు మళ్ళీ మనం సొంత పెత్తనం చేయకుండా మళ్ళీ ఎవరైనా కానీ వాస్తు తెలిసినటువంటి గురువు గారిని పిలుచుకొని వచ్చి ఒకసారి మళ్ళీ ఇల్లంతా చూయించుకొని అసలు లోపం అనేది ఎక్కడ ఉంది, మన ఇంటికి ఎన్ని డిగ్రీలు ఉంది, ఎన్ని డిగ్రీల్లో మనకు అది ఏర్పాటు అవుతుంది, ఇవన్నీ కూడా చెక్ చేయించుకొని అట్లాంటి మార్పులు చేసుకుంటే మెల్లిగా ఆ యొక్క ఇబ్బంది నుంచి తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మన గృహం యొక్క సింహద్వారంలో అవతల గృహం యొక్క మూలలు ఏర్పడినప్పుడు ఇటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కాబట్టి ఇట్లాంటి వాటిని కూడా మనం నిలువరించే విధంగా గృహ నిర్మాణాలు చేపట్టడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.